నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు మీకు చూపిస్తున్న వ్యూ వచ్చేసి శ్రీశైలం ఘాట్ రోడ్ అండి. కింద గేట్ ఓపెన్ అయిన దగ్గర నుంచి శ్రీశైలం దేవస్థానం వెళ్ళేంత వరకు 45 నుంచి 50 కిలోమీటర్స్ వస్తుందని చెప్పారండి ఘాట్ రోడ్డు. మార్నింగ్ 6:30 తర్వాతే గేట్ ఓపెన్ చేస్తారండి. ఎందుకంటే పులులు, జింకలు, ఎలుగుబంట్లు అలాంటివి తిరుగుతూ ఉంటాయి కాబట్టి ముందుగా ఎలో చేయరంట. ఇలా ఎలో చేయటానికి ముందుగా సెక్యూరిటీ వాళ్ళు ఒకసారి పైనుంచి కింద వరకు ఒక రౌండ్ వెళ్ళొస్తారంటండి. అలా వెళ్ళొచ్చిన దారిలో ఏం ఇబ్బంది లేదు అని అనుకుంటేనే గేట్ ఓపెన్ చేస్తారు. అలా గేట్ ఓపెన్ చేసిన తర్వాత వచ్చే వ్యూ అండి ఇది. శ్రీశైలం ఘాట్ రోడ్లో ఈ మధ్య పులులు, జింకలు అవన్నీ ఎక్కువగా తిరుగుతున్నాయని విన్నాం కదా. ఎక్కడ ఏమేమి తిరుగుతున్నాయనేవి వాళ్ళు బోర్డులు పెట్టున్నారండి. ఇక్కడ ఇవి ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. అయితే శ్రీశైలం మేము మీకు చూపించడానికి వీలు పడలేదండి, ఎందుకంటే ఫోన్ అవైలబిలిటీలో లేదు మాకు అప్పుడు. అందుకని స్వామివారిని కానీ అమ్మవారిని కానీ మీకు చూపించలేకపోయాము. శ్రీశైలం వెళ్ళినాక కొంచెం ముందుకొస్తే పాలధార, పంచధార ఉంటాయంటండి. అవి నాగార్జున సాగర్ డ్యాము, దాని గురించి కొన్ని వివరాలు, ఆ తర్వాత వచ్చే ఆలయాలు, ఇవి మాత్రం చూపించగలిగామండి. శ్రీశైలం నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పాలధార, పంచధార ఉంటాయి కదా. ఈ పాలధార, పంచధార అనేవి శివుని పాదాల దగ్గర నుంచి వస్తాయి కాబట్టి వాటరు మనం తాగినట్లయితే మినరల్ వాటర్ లాగానే ఉంటాయండి. ఇవి కొంచెం చల్లగా కూడా ఉంటాయి. ఎంత ఎండాకాలం వెళ్ళినా కూడా చల్లగా సేద తీరటానికి బాగుంది. కాకపోతే కొంచెం ఒక 50 మెట్ల వరకు దిగాలి, ఎక్కాలి. కొంచెం వయసున్న వాళ్ళకైతే వీలు పడదండి. మేము కొంచెం టైం తీసుకొనే వెళ్ళాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వాటరు, అవేనండి పాలధార, పంచధార. ఈ వాటర్ని తాగుతారు మంచిదని చెప్పేసి. రాలేని వాళ్ళకి ఒక బాటిల్లో తీసుకొని వెళ్తారు. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత మేము నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గరికి వెళ్ళామండి. నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇటువైపు నుంచి చూస్తే డ్యామ్ కనిపిస్తుంది, అటువైపు నుంచి చూస్తే పాతాళ గంగా కనిపిస్తుంది అంటండి వ్యూలో. మాకు తెలీదు, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు పాతాళ గంగ అలా ఉంటుంది అని చెప్పి. డ్యాంలో అయితే వాటర్ ఏమి లేవండి, బాగా అడుక్కు వెళ్ళిపోయినాయి. ఈ డ్యామ్ని మనం బాగా గమనించినట్లయితే ఇండియన్ మ్యాప్ లాగా ఉంటుందంటండి. అంటే మన భారతదేశం వ్యూ ఎలా ఉంటుందో అలా ఉంటుందంట. అలాగే వంకలు అవన్నీ ఉంటాయని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు.
మాకైతే చూస్తే అలానే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు చూపిస్తున్నాం కదండి, ఇవే నాగార్జున సాగర్ డ్యామ్ గేట్స్ అండి. ఇవి మొత్తం 12 ఉంటాయి. 12లో 6 ఆంధ్రప్రదేశ్వి, 6 తెలంగాణవండి. 6 పెద్దవి ఉంటాయంట ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణవి కొన్ని చిన్నవిగా ఉంటాయంటండి. ఇప్పుడైతే గేట్స్ అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి, ఎందుకంటే వాటర్ లేవు కాబట్టి. అదే వాటర్ ఉండి గేట్స్ ఓపెన్ చేస్తే ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదండి గోడ, అక్కడ వరకు నీటి తుంపర్లు పడుతూ ఉంటాయని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఇక్కడ కొన్ని మూవీ షూటింగ్స్ జరిగాయంటండి ఒకప్పుడు, ఇప్పుడైతే ఇవ్వట్లేదని కూడా చెప్పారు. అలాగే పాతాళ గంగ నుంచి నాగార్జున సాగర్ డ్యామ్ చూడటానికి వృద్ధులకి వికలాంగులకి రోప్వే ఉంటుందంటండి. ఆ రోప్వే మీద వెళ్ళి చూసి రావచ్చు అని చెప్పారు. మేము వెళ్ళలేదు, ఇక్కడి నుంచి చూడొచ్చులే అని చెప్పేసి. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఇండియన్ మ్యాప్ లాగా ఉంది అని వాళ్ళు మాకు చెప్పిన తర్వాత మళ్ళీ మేము దానికోసమే ఈ వీడియో తీసాము. ఇప్పుడు మనం నాగార్జున సాగర్ డ్యామ్ అవి చూసిన తర్వాత రిటర్న్ బయలుదేరి వచ్చేటప్పుడు వినుకొండ జిల్లా త్రిపురాంతకం అని ఒక ప్లేస్ ఉంటుందండి. అక్కడ బాలత్రిపుర సుందరి దేవి ఉంటారు. ఆమెకి రూపం ఉండదండి. ఆ రూపం ఏమీ లేకుండానే ముందు బాలత్రిపుర సుందరి దేవి అమ్మవారిని పెట్టి పూజలు చేస్తారు. వెనకుంటుంది రూపం లేని అమ్మవారు. ఆమె స్వయంభుగా వెలిసిందంటండి. ఆమెకి ఎడం వైపున ముందుకొచ్చి చూస్తే ఎడం వైపున చిన్ మస్తాదేవి అని ఒక అమ్మవారు ఉంటారు. ఆవిడే అక్కడ ఫేమస్ అని చెప్తారండి. ఈ త్రిపురాంతకం ప్లేస్ని దర్శనం చేసుకునేటప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఇంకొక చోట ఉంటారండి. బాలత్రిపుర సుందరి దేవిని చూసి వచ్చిన తర్వాత పార్వతీ పరమేశ్వరులను చూడాలని చెప్పారు. మేము అలాగే వచ్చాము. ఈ ప్లేసు నైరుతి ద్వారంలో మెయిన్ ద్వారం ఉంటుందంట. అందుకని చెప్పేసి ఇక్కడ 27 ప్రదక్షిణలు చేసిన, ఈ ఆలయాన్ని దర్శించుకున్న అపమృత్యు దోషాలు ఏవైనా గండాలు ఉంటే తొలగిపోతాయని చెప్పారు. అలాగే ఈ టెంపుల్ నుంచి కిందకు వచ్చేటప్పుడు వ్యూ ఇలా ఉంటుందండి. అంటే ఇప్పుడు మనం వ్యూ ఎందుకు చూపిస్తున్నాము అంటే ఒకవేళ ఎవరికైనా తెలియకుండా కొత్తగా వెళ్ళే వాళ్ళు ఉంటే రోడ్డు ఇలా ఉంటుంది, ఇలాంటి రోడ్లో వెళ్ళాలి అనేది తెలుస్తుంది కాబట్టి చూపిస్తున్నాము. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత వినుకొండకి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ టెంపుల్ వచ్చేసి. వీళ్ళు స్వయంభుగా వెలిశారు. మనం ఏదైనా సరే మనస్ఫూర్తిగా ఒక కోరికను కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని అక్కడున్న పండితులు వారు చెప్పారు. కింద నుంచి చూస్తే పార్వతీ పరమేశ్వరుల ఆలయం ఇలా కనిపిస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు ఉపయోగపడితే కామెంట్ చేయండి. ఇంతకుముందు మీరు ఎవరైనా వెళ్ళి వచ్చారేమో, మాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే కూడా మాకు తెలపండి. Thank you.